భారతదేశం G20 అధ్యక్ష బాధ్యతలలో భాగంగా మనకి విపత్తు కొన్ని కొత్తగా ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమాలు కూడా ఉన్నాయి భారత్ G20 అధ్యక్షతలో. అవి ఒకటి విపత్తు ప్రమాద తగ్గింపు working group, disaster risk reduction working group అంటారు. రెండవది startup 20 engagement group, startup 20 engagement group. మూడవది ముఖ్య శాస్త్రీయ సలహాదారుల round table, chief scientific advisers round table. Non fungible tokens యుగంలో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇంటర్నెట్, మెటావర్స్ లాంటి యుగంలో నేరాలు మరియు భద్రత పైన G20 సమావేశాన్ని నిర్వహించడం తొలిసారిగా. అలాగే మహిళా సాధికారత పైన ఒక కొత్త వర్కింగ్ గ్రూప్ని, ఉమెన్ ఎంపవర్మెంట్ మీద కూడా ఒక కొత్త వర్కింగ్ గ్రూప్ని ఏర్పాటు చేశారు. దీనినైతే పూర్తిగా G20 ఆమోదించి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మాదక ద్రవ్యాలని ఎదుర్కోవడంలో, అక్రమ రవాణా చేయడాన్ని ఎదుర్కోవడంలో ఒకరికొకరు సహకరించుకోవాలి అని కౌంటర్ నార్కోటిక్స్ కోఆపరేషన్ ప్రకటించడం జరిగింది. ట్రెడిషనల్ మెడిసిన్లో సహకారం, సాంప్రదాయ ఔషధాల్లో దేశాలు సహకరించుకోవాలని నిర్ణయించారు. తృణధాన్యాల అధ్యయనం పైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మిల్లెట్స్ రీసెర్చ్ ఇనిషియేటివ్ని కూడా ప్రకటించారు. దాన్నే మనం మహర్షి అని చెప్పుకున్నాం. అయితే ఈ G20 సమావేశంలో విజయాలు, సాధించిన విజయాలు ఏమిటి అన్నటువంటి దాన్ని ఇప్పుడు మనం చూద్దాం. G20లో సాధించిన విజయాలు, అందులో ఒకటవది ఏమిటి అంటే GBA అంటారు దాన్ని, అంటే global biofuels alliance. Global biofuel alliance అంటే ప్రపంచ జీవ ఇంధన కూటమి అని పిలుస్తారు. ఈ బయోఫ్యూయల్ అలయన్స్ ని G20 సమావేశంలో భాగంగా సెప్టెంబర్ 9, 2023న ఈ సమావేశములో భాగంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటుగా 8 దేశాల అధ్యక్షులు, నాయకులు కలిపి ఈ గ్లోబల్ బయోఫ్యూయల్ అలయన్స్ ని ప్రారంభించడం జరిగింది. ఈ గ్లోబల్ బయోఫ్యూయల్ అలయన్స్ లో ప్రారంభ సభ్య దేశాలు ఏమిటి అంటే అర్జెంటీనా, బ్రెజిల్, భారతదేశం, ఇటలీ, కెనడా, దక్షిణాఫ్రికా, అలాగే జపాన్, USA అనే 8 దేశాలు ప్రారంభించాయి. అందులో అబ్జర్వర్స్ గా Mauritius, Bangladesh, United Arab Emirates, Singapore దేశాలు అబ్జర్వర్స్ గా ఉన్నాయి. అయితే ఈ రోజుకి మనం చూసుకుంటే, ఈ వీడియో చేసిన రోజుకి చూసుకుంటే, ఫిబ్రవరి 18 నాటికి చూసుకుంటే, ఈ గ్లోబల్ బయోఫ్యూయల్ అలయన్స్ లో భాగంగా మొత్తం కూటమిలో 8 G20 సభ్య దేశాలు సభ్యులుగా చేరడానికి అంగీకరించాయి. ప్లస్ 4 G20 దేశాలు 4 ఆహ్వానించబడ్డాయి. అలాగే 12 అంతర్జాతీయ సంస్థలు, 10 G20 సభ్య దేశాలు కాని సంస్థలు ఇందులో సభ్యులుగా ఉన్నాయి. అంటే ఇప్పటికీ 22 సభ్య దేశాలతో పాటుగా 12 అంతర్జాతీయ సంస్థలు ఇందులో మెంబర్షిప్ చేరడానికి అంగీకారం తెలిపాయి. అందులో పూర్తి స్థాయి G20 సభ్య దేశాలు 8, పరిశీలక హోదాలో 4 G20 సభ్య దేశాలు, G20లో సభ్యత్వం లేని దేశాలు 10, మొత్తము 22 సభ్య దేశాలు, 12 అంతర్జాతీయ సంస్థలు ఇందులో సభ్యులుగా చేరడానికి అంగీకారం తెలిపాయి. అయితే జీవ ఇంధనాలు అనేవి సాధారణంగా బయోమాస్ లేదా సహజ వ్యర్థాలు వంటి సేంద్రియ పదార్థాలను ఉపయోగించి సృష్టించబడిన ద్రవ ఇంధనాలు. జీవ ఇంధనాలు తయారు చేయడానికి ఉపయోగించే పదార్థాలు చెరుకు, మొక్కజొన్న అండ్ సోయాబీన్స్ లాంటివి ఉపయోగించడం జరుగుతుంది. ఇది ఒకటవ విజయం. ఈ రెండవ విజయాన్ని మనం తీసుకుంటే IMEC, ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. IMEC, India Middle East Europe Economic Corridor. India Middle East Europe Economic Corridor, దీన్నే మనం IMECగా పిలుస్తారు. India Middle East Europe Economic Corridor. ఆర్థికంగా భారత్ని, యూరప్ని, అరబ్ దేశాలని కలిపి అద్భుతమైన ఆర్థిక వృద్ధి కోసము ప్రకటించబడినటువంటి ఒక కారిడార్ ఇది. ఈ కారిడార్లో సెప్టెంబర్ 9, 2023న ప్రకటించి G20 సమావేశంలో భాగంగా ఒక ఒప్పందం కుదుర్చుకొని అమలు చేయడానికి సిద్ధపడుతున్నారు. ఈ IMEC ఏర్పాటుకు సంబంధించి ఒప్పందం పైన సంతకాలు చేసిన దేశాలు 8 దేశాలు ఉన్నాయి. భారతదేశం, France, European Union, America, Germany, Saudi Arabia, United Arab Emirates and Italy అనే 8 దేశాలు ఈ కూటమి పైన సంతకాలు చేశాయి.
ఈ IMECలో రైల్వే లైన్లు ఉంటాయి దేశాల్ని కలుపుతూ, సముద్ర మార్గాలు ఉంటాయి, అలాగే రోడ్డు నెట్వర్క్ కూడా ఉంటుంది. ఈ IMECలో 2 కారిడార్లు ఉంటాయి. ఒకటో కారిడారు తూర్పు కారిడార్ అంటారు. ఈ తూర్పు కారిడారు భారతదేశాన్ని అరబిక్ గల్ఫ్ ని కలుపుతుంది. రెండవది ఉత్తర కారిడార్. ఈ ఉత్తర కారిడారు అరబ్ గల్ఫ్ నుంచి యూరప్ ని కలుపుతుంది. ఒకసారి మీరు ఆ బొమ్మ చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. రైట్. మూడవ విషయం ఏమిటి అంటే, ఇది చాలా important. India, Brazil, South Africa, USA సమావేశం. మూడవది India, Brazil, South Africa, USA సమావేశం. ఏమిటి సమావేశం, ఎందుకు ఏర్పాటు చేయబడింది సమావేశం అంటే, ప్రస్తుతము నిర్వహిస్తుంది G20 సమావేశము ఇండియా, తదుపరి నిర్వహించబోయేది బ్రెజిల్, ఆ తర్వాత నిర్వహించబోయేది సౌత్ ఆఫ్రికా, ఆ తర్వాత USA. 2023 G20 సమావేశం ఇండియా, 2024 G20 సమావేశం 19 బ్రెజిల్, 2025 20వ సమావేశం సౌత్ ఆఫ్రికా, 2026 21వ సమావేశం USA నిర్వహించబోతుంది. ఈ సమావేశంలో భాగంగా ప్రపంచ బ్యాంకు సహకారంతో 4 దేశాలతో పాటుగా G20 దేశాలు మల్టీలేటరల్ అభివృద్ధి బ్యాంకులను మరింతగా ఏర్పాటు చేసుకోవాలని ఈ సమావేశంలో చర్చించడం జరిగింది. అలాగే నాలుగవ కీలకమైనది చివరిది PGI అంటారు. PGI అంటే global infrastructure and investment for partnership. అదే partnership for global infrastructure and investments, దాన్ని సింపుల్ గా PGI అంటారు. గ్లోబల్ మౌలిక సదుపాయాలు మరియు పెట్టుబడుల కోసం భాగస్వామ్యం అనేది కూడా ఇక్కడ చర్చించడం జరిగింది. ఆ చర్చ ఏమిటంటే, ఈ PGI క్రింద 2027 నాటికి G7 అనేటువంటి ఒక కూటమి గ్లోబల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ లో $600 బిలియన్ సేకరించాలి, పెట్టుబడులు పెట్టాలి అని నిర్ణయించుకోవడం జరిగింది G7 దేశాలు. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. ఇందులో ప్రైవేటు భాగస్వామ్యం కూడా ఉంటుంది. PGIలో భాగంగా పార్ట్నర్షిప్ ఫర్ గ్లోబల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనే కూటమిలో భారత్ నుంచి ఆరోగ్య రంగము, టెలికాం రంగము మరియు పునరుత్పాదక ఇంధన రంగాలు ఉన్నాయి. Health sector, telecom sector and renewable energy sector అని 3 సెక్టర్లు భారతదేశం నుంచి ఈ PGIలో భాగస్వామ్యంగా ఉన్నాయి. ఈ G20 మొత్తం ఎప్పుడైతే భారతదేశానికి అధ్యక్ష బాధ్యతలు వచ్చాయో అప్పటి నుంచి G20 సమావేశం పూర్తయ్యేంత వరకు జరిగినటువంటి మొత్తం సమావేశాలు 227 సమావేశాలని నిర్వహించడం జరిగింది. 227. అందులో working groups, Sherpa track, ministerial track, అంటే వర్కింగ్ గ్రూపులకు సంబంధించినవి, షేర్పాలకు సంబంధించినవి, మంత్రుల స్థాయి సమావేశాలు 106 సమావేశాలు జరిగాయి. ఎంగేజ్మెంట్ గ్రూపులు, కార్యకలాపాలు, ఇనిషియేటివ్కి సంబంధించినవి 47 సమావేశాలు జరిగాయి. అసోసియేటెడ్ ప్యారలాల్ G20 సమావేశాలు 74 జరిగాయి. మొత్తం 227 సమావేశాలు G20లో భాగంగా నిర్వహించబడడం జరిగింది. అలాగే భారతదేశంలోని 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాల్లోనూ ఈ సమావేశాలు జరిగాయి. 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలలోని 60 నగరాలలో ఈ మొత్తం 227 సమావేశాలు జరిగితే అందులో అత్యధికంగా గుజరాత్లో, అలాగే మహారాష్ట్ర అనేటువంటి రాష్ట్రంలో 24 సమావేశాలు చొప్పున జరిగాయి. మహారాష్ట్రలో 24, గుజరాత్లో 24 సమావేశాలు నిర్వహించగా కర్ణాటక రాష్ట్రంలో 22 సమావేశాలు జరిగాయి. తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో 10 G20 working group మంత్రుల స్థాయి షెర్పా ట్రాక్ సమావేశాలు 10 జరగగా ఆంధ్రప్రదేశ్లో 2 సమావేశాలు జరిగాయి. 2 ఒకే నగరంలో జరిగాయి, ఒకేసారి జరిగాయి 2 సమావేశాలు కూడా. అయితే ఆ విశాఖపట్నంలో జరిగినటువంటి ఆ సమావేశాలు ఏమిటి? ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో ఈ సమావేశము మనకి జరిగింది. అది రెండవ మౌలిక సదుపాయాల వర్కింగ్ గ్రూప్ సమావేశము. రెండవ మౌలిక సదుపాయాల వర్కింగ్ గ్రూప్ అనేటువంటి ఈ సమావేశము 2023 మార్చి 28, 29 తేదీలలో విశాఖపట్నంలో జరిగింది. అదే మార్చి 28వ తేదీన అదే విశాఖపట్నంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ టాక్సానమీస్ పైన కూడా చర్చించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ రెండవ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్కింగ్ గ్రూప్ సమావేశంలో భాగంగానే ఇన్ఫ్రాస్ట్రక్చర్ టాక్సానమీస్ అనేటువంటి సమావేశం రౌండ్ టేబుల్ ని కూడా నిర్వహించారు విశాఖపట్నంలో. దాన్ని ఒక సమావేశంగా పరిగణిస్తున్నారు. రెండవ working group, infrastructure working group సమావేశం యొక్క ఇతివృత్తం ఏమిటంటే financing cities of tomorrow, inclusive, resilient and sustainable అనే ఇతివృత్తంతో నిర్వహించారు. విశాఖపట్నంలో జరిగిన ఈ రెండవ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్కింగ్ గ్రూప్ సమావేశాన్ని భారతదేశము, ఆస్ట్రేలియా, బ్రెజిల్ అనే దేశాలు నిర్వహించాయి. కేంద్ర ఆర్థిక శాఖలోని డిపార్ట్మెంట్ ఆఫ్ ఎకనామిక్ అఫైర్స్ ఈ సమావేశాన్ని నిర్వహించింది. ఈ సమావేశానికి 14 G20 దేశాల నుంచి 57 మంది ప్రతినిధులు హాజరయ్యారు. రైట్. G20 సమావేశం మొట్టమొదటిగా అంటే స్టార్టింగ్ సమావేశం, ప్రారంభ సమావేశం 2022 నవంబర్ 25 నుంచి 27 తేదీల మధ్య అండమాన్ అండ్ నికోబార్ దీవుల్లో జరిగింది. మొట్టమొదటి షెర్పా సమావేశము ఉదయ్పూర్లో జరిగింది. డిసెంబర్ 4, డిసెంబర్ 7 మధ్య 2022లో మొట్టమొదటి షెర్పా ట్రాక్ ఉదయ్పూర్లో జరిగింది. భారతదేశం నుంచి G20 Sherpa ఎవరంటే అమితాబ్ కాంత్. అమితాబ్ కాంత్ అనేవారు G20కి భారతదేశం తరపున షెర్పాగా ఎంపిక. షెర్పా అంటే మొత్తం ఈ బాధ్యతలను చూసుకునేటువంటి వ్యక్తి. అలాగే ఈ మొత్తం సమావేశాల్లో షెర్పా ట్రాక్ సమావేశాలు 13, ఫైనాన్స్ ట్రాక్ సమావేశాలు 8, ఎంగేజ్మెంట్ గ్రూప్స్ 11, ఇనిషియేటివ్స్ 6, స్టాండ్ ఎలోన్ మినిస్ట్రీస్ సమావేశాలు 2 మొత్తం జరిగాయి. అయితే G20 అనేటువంటి ఈ కూటమి 1997-98లో ఆసియా దేశాల్లో సంభవించిన ఆర్థిక సంక్షోభాన్ని పరిగణనలోకి తీసుకొని 1999లో G20 అనేటువంటి ఒక కూటమిని ఏర్పాటు చేశారు. అందులో ఆ దేశాల యొక్క కేంద్ర బ్యాంకు గవర్నర్లు, ఆ దేశాల యొక్క ఆర్థిక మంత్రులు సభ్యులుగా ఉంటూ ఆర్థికంగా ప్రపంచ దేశాలలో సంక్షోభాలు వస్తే ఎలా ఎదుర్కోవాలో నిర్ణయించుకోవడం కోసం G20 అనేటువంటి ఒక కూటమిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత 2007లో వచ్చినటువంటి ఆర్థిక సంక్షోభంలో భాగంగా 2009 నుంచి ఈ G20 దేశాధినేతలు సమావేశం అవ్వడం ప్రారంభించడం జరిగింది. హెడ్స్ 2009 నుంచి. ఈ G20లో ప్రస్తుత సభ్య దేశాలు 21 సభ్య దేశాలు ఉన్నాయి. ఈ G20 స్ట్రక్చర్ని మనం ఒక్కసారి తీసుకుంటే G20 దేశాలు 85% ప్రపంచ జీడిపిలో 85% జీడిపి G20కే ఉంది.
అలాగే 75% ప్రపంచ వాణిజ్యంలో 75% G20 దేశాలే నిర్వహిస్తున్నాయి. ప్రపంచ వాణిజ్యంలో 75% G20 దేశాల్లోనే జరుగుతుంది. అలాగే ప్రపంచ జనాభాలో 2/3 పాపులేషన్ G20లోనే ఉంది. 2/3 population in G20 countries. ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశాలు, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్.